హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నది ఇది మ్, ఓపెన్ ప్లాట్ అండి. ఇది వెహికల్ పెట్టినటువంటిది. మనకు ఇది హండ్రెడ్ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి వాకేబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు చూస్తున్నారు, అక్కడ వెహికల్స్ పోతున్నది రోడ్డు, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. మనకి ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఇది. మనకు వెస్ట్ ఫేస్లో వస్తుంది ఇది. ముప్పై ఫేసింగు, ఎనభై ఏడు లోతు ఉంటుంది ఇది. ఈస్ట్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. రెండు వందల తొంభై ఏడు గజాలు ఉంటుంది ఇది. మనకు fifty feet road and thirty feet road. East thirty feet road, west fifty feet road. మనం చూస్తున్నటువంటిది ఫిఫ్టీ ఫీట్ రోడ్డు. రెండు వందల తొంభై ఏడు చదరపు గజాల ప్లాట్ అండి ఇది. దీని పూర్తి వివరాలకు మా ఎన్ఎంఆర్ ప్రాపర్టీని సంప్రదించండి. Thank you అండి. Thank you very much.